గుంటూరు జిల్లాలో గంజాయి విక్రయిస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. తెనాలిలోని బాలాజీరావుపేటలో గంజాయి సేవిస్తున్న ఐదుగురిని పట్టుకున్నట్లు 3 టౌన్ సీఐ రమేష్ బాబు తెలిపారు. వారి నుంచి 1.150 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయి విలువ సుమారు 30,000 రూపాయలు ఉంటుందని పోలీసులు తెలిపారు. అయితే ఒరిస్సా నుంచి గంజాయిని తీసుకువచ్చి చిన్న చిన్న పొట్లాలతో విక్రయిస్తున్న ఇద్దరు ప్రధాన నిందితులను కూడా అరెస్టు చేసినట్లు తెలిపారు. గంజాయి రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని సీఐ పేర్కొన్నారు.
బాలాజీరావుపేటలో డాక్టర్ మస్తానమ్మ గారి ఖాళీ స్థలం ఉంది. అక్కడ పిచ్చి చెట్లు అక్కడ దట్టంగా ఉంటుంది. ఆ ప్రదేశంలో కొంతమంది వ్యక్తులు గుమిగూడి అక్కడ గంజాయి సేవిస్తున్నారని చెప్పి మాకు ఒక విశ్వసనీయమైన సమాచారం అందుతుంది. దాని మీద మా ఎస్ఐలు మేము అందరము మీడియేటర్ సమక్షంలో అక్కడికి వెళ్ళడము, అక్కడ ఉన్న ఐదుగురిని పట్టుకోవడం జరుగుతుంది. ఆ ఐదుగురు వ్యక్తులు ఎవరు అంటే పాలడుగు బాలకృష్ణ, మహేంద్ర కాలనీ బాలాజీరావుపేట, ఇంకో అతను సయ్యద్ ముజాహిద్ జిలానీ, ఆ తండ్రి పేరు, 26 సంవత్సరాలు, గంగానమ్మపేట, తెనాలి. వీళ్ళిద్దరూ ఒరిస్సా స్టేట్లోకి వెళ్ళి పాకాల అనే విలేజ్లోకి వెళ్ళి గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర నుంచి మెటీరియల్ దరిదాపులో ఒక 2 కిలోల దాకా తీసుకొస్తారు వాళ్ళు. మేము పట్టుకున్న దగ్గర 1 కిలో 150 గ్రాములు దొరుకుద్ది. దాంట్లో వాళ్ళు అది దాన్ని పంచుకోవడము, కొంతమందికి అమ్మడము, సేవించడం కోసం చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా 300 గ్రాములు 300 గ్రాములు మొదటి వ్యక్తులైన పాలడుగు బాలకృష్ణ, సయ్యద్ ముజాహిద్ అనే వాళ్ళ దగ్గర దొరుకుద్ది. తర్వాత వచ్చేప్పటికి పోతర్లంక కార్తీక్, యలవర్తి శివకుమారు వీళ్ళ దగ్గర వచ్చేప్పటికి 200 గ్రాములు 200 గ్రాములు దొరుకుద్ది. 150 గ్రాములు వచ్చేప్పటికి షేక్ సమీర్ హుసేన్, ఎమ్మెల్యే బజారు, చెంచుపేట, తెనాలి ఉంటాడు. యలవర్తి శివకుమార్ ఏమో కొబ్బరి తోటలో బాలాజీపేటలో ఉంటాడు. వీళ్ళందరూ కలిసి ఈ విధంగా సేవిస్తూ ఉంటారు. వాళ్ళు పట్టుకొని 1 కిలో 150 గ్రాములు వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేసి